తెలుగుదేశం పార్టీ ఇంకా అసెంబ్లీ స్థానాలకు సంబంధించి కేవలం 5 అసెంబ్లీ, 4 లోక్సభ స్థానాలకు మాత్రమే అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. ఈ నేపథ్యంలో సీనియర్ నాయకులు, మాజీ మంత్రులకు ఈసారి టికెట్ దక్కే అవకాశం లేదు అని ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయినట్టే కనిపిస్తోంది. ఎందుకంటే చాలామంది సీనియర్ల పేర్లు తెర మీదకి రాలేదు. ఇప్పటివరకు ప్రకటించిన జాబితాలో కనిపించిన పేర్లు చూసుకుంటే ఏపీ టీడీపీ మాజీ చీఫ్ ఎవరైతే ఉన్నారో కళా వెంకట్రావు, ఆయనకి ఎక్కడ కేటాయించలేదు స్థానం. అలాగే దేవినేని ఉమ, బండారు సత్యనారాయణ, కేఎస్ జవహర్ వీళ్ళ పేర్లు ఎక్కడ కనిపించలేదు. ఒక రకంగా వీళ్ళకి నో ఆప్షన్ అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో గంటా శ్రీనివాస్ విషయంలో ఇంకా క్లారిటీ రాలేదు. ఆయనకి చీపురుపల్లి అన్నారు, ఆ చీపురుపల్లి ఇంకా ప్రకటించలేదు కాబట్టి మరి ఆయన్నే ప్రకటిస్తారా, ఆయన కావాలంటున్నారా వద్దంటున్నారా అనేది ఇక్కడ క్లారిటీ రావాలి. అలాగే అక్కడ ఒకవేళ ఈ పొత్తు విషయంలో క్లారిటీ వస్తే తప్ప అక్కడ కేటాయించరేమో. కాకపోతే అక్కడ సీనియర్ నాయకురాలు కిమిడి మృణాల్ని సీటు పైన స్పష్టత వచ్చే అవకాశం కనిపించట్లేదు. మరోవైపు పెనమలూరు ఎవరైతే ఉన్నారో బోడె ప్రసాద్, మైలవరంలో వసంత కృష్ణ ప్రసాద్ పేర్లు ఫైనల్ అయిపోయినాయి. ఒక రకంగా బోడె ప్రసాద్ కాస్త కూల్ అయ్యారు, ఇంకా ప్రచారం మీదే దృష్టి పెడతారు. అలాగే వసంత కృష్ణ ప్రసాద్ వర్గానికి కూడా డౌట్ క్లియర్ అయిపోయింది. అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి సర్వేపల్లి ఎప్పటి నుంచో ఆయనకి ఆ సీటు ఇస్తున్నారు, ఇచ్చారు. అలాగే కోళ్ళ లలిత కుమారి వంటి సీనియర్లు కూడా టికెట్లు దక్కించుకున్నారు. 2004, 2009, 2014, 2019 ఎన్నికల్లో వరుసగా సర్వేపల్లి నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఓడిపోసి వచ్చారు. కానీ ఆయనకి ఆ సీనియర్గా అక్కడ ఇంక మరి టీడీపీకి ఆప్షన్ ఏం లేదు. పైగా ఆయన సీనియర్ కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ ఆయనకి ఇవ్వాలనుకున్నారు Chandrababu నాయుడు గారు, ఆయనకి ఇచ్చారు. ఏది ఏమైనా కొన్ని పేర్లు అయితే గల్లంతైన వాళ్ళు ఇంకా గల్లంతైనట్టయినా ఛాన్స్ వస్తుందో చూద్దాం.